নিলা <laughs> আমরা ఎక్కువ బస్ చలిపెడుతుంది లేవద్దులే మంచిగా మనస్ఫూర్తిగా మొక్కుకొని తిరగండి అమ్మా వెనకాల ఎవరు ఉండొద్దు ఇటు సైడ్ అన్నారండి ఆ సైడ్ ఉన్న వాళ్ళు అందరూ వెనకాల ఎవరు ఉండొద్దు వెనకాల ఎవరు ఉండొద్దు ఇక్కడ సైడ్ రండి ఇటు వచ్చేయండి అడ్డం సైడ్ వచ్చేసేయండి వెనకాల ఉంటే అది కమ్మినట్టు అవుతుంది అవుతుందమ్మాకు అడ్డం ఉన్నట్టు ఉంటుంది రాదు వెళ్ళిపో అక్కడి నుంచే వచ్చేది అమ్మ ఇప్పుడు సెట్ అయినారు ఇంకేం కాదు ఏమ్మా అంతే కదా వెనకాల ఉండొద్దు అడ్డం ఉన్నట్టు ఉంటుంది ఉండచ్చు జరుగుదమ్మా what

అమ్మా నువ్వు ఉండావా లేవా ఉండావా మాట చెప్తేనే నమ్మతా నేను కూడా నమ్మలేను అందరూ వస్తున్నారు పలక వాంచాలా ఆడతావా చాలా ఇంకా ఇక్కడ ఉండావా నోటి మాటి అమ్మా చెప్తా తల్లి చెప్పండి నువ్వు ఉండా నేను నాకు ఇది కావాలా నేను చేయించుకోవాలని చెప్తే నేను చేపిస్తాను చెప్పు గ్రామస్ అంతే ఎవరు చేయాలని నువ్వు చేస్తావాల్లి మా తిప్పు ఇక్కడ నేను రా నేను అన్ని విధాలుగా ఉంటున్నాను పోతున్నాను నాకు జరగాల్సినట్టు జరగటం లేదు నేను చర్యించుకుంటానంటే నేను చర్య ఇస్తాను ఒక నీకు రచ్చలాగా చేయమన్నా లేదో ఒక చిన్న గుడిలా గట్టమన్నా నేను కట్టిస్తాను కట్టిస్తానంటే దగ్గరుండి చేయగలుగుతాను చేపిమంటావా మాట చెప్తే నేను మాట నమ్ముతాను లేకపోతే నేను నమ్మలేను నువ్వు ఉండావా లేవాని నేను ఉన్నా రా నీ రాగుని తీ నీ కోపం చూపించు నేను నమ్ముతాను మీ అక్క చెల్లెలు కూడా ప్రేమతో ఇంత దూరం అన్నదమ్ముడు వచ్చిన ఇంత దూరం వాయించిన కొట్టు మాట చెప్పమ్మా చెప్పు తల్లి ఉండావా చెప్ప thank mm -hmm. you ఉండావా ఇక్కడ మాట చెప్తా తెలిసేది నువ్వు ఉండావా ఏం తల్లి పోలేరమ్మా ఉండావా ఈ గ్రామంలో ఉండావా చెప్పాల నోరు మాట చెప్పాలి తల్లి మాట చెప్పకపోతే ఎవరు నమ్మరు నేను కూడా నమ్మలేను నేను అప్పచెల్లెలు అప్పచెల్లెలు మాట వృధా అవుతుంది అమ్మా అన్నదమ్ముడు వచ్చినాడు అక్కచెల్లెలు వచ్చినాడు దూరం నుంచి వచ్చినాడు చెప్పాలా నువ్వు ఉండావా ఇక్కడ ఉండావా నీకేం నీకేం కావాలో చెప్పమ్మా వాళ్ళందరిని సంతోషపరుస్తున్నావా పరుస్తావాడి కట్టి గుడి కట్టించుకుంటావా ఇదే ఇదే విధంగా ఉంటావా ఏం కావాలి నీకు చెప్పు గుడి కట్టించుకుంటావా నాకు గుడి కట్టరా నాకు సోలం పెట్టరా అడిగితే కదా గుడి కట్టించుకుంటావా ఏం ఎప్పటి లోపల కట్టించుకుంటావు రోజుల్లో కట్టించుకుంటావా నెలల్లో కట్టించుకుంటావు సంవత్సరాల్లో కట్టించుకుంటావాళ్ళకి పూర్తిగా రోజుల్లోనే చేయాలి తల్లినైనా అడగందే పెడతా చెప్పాలి కదా అంటే వయసు పెరిగింది సోలా ఏ గుడి లేదు రచ్చగట్టి ఇది చుట్టు రచ్చగట్టి సోలామేస్తాం సరేపోతాదా నీకు సమతేనా మాట్లాడ మాట్లాడ మన రామాని సరే కదా ఎక్ట జెడి చేయించుకుంటావు నువ్వు గుడి కట్టించుకుంటావా రచ్చలా కట్టించుకుంటావా ఇంచుంటావా వేయించుకుంటావా ఏటలు సోలామేంచుంటావా పెట్టాలనా అందరూ బాగుండేటట్టు చేస్తావా ఆ వాళ్ళకి చెప్పి తల్లి గ్రామస్థలం కాపాడుతావా సల్లగా నిన్న ఊరికి సంతోషమేనా ఏది జరగకూడదు ఏ ఇబ్బందులు రాకూడదు సంతోషంగా ఉండాలా నీ కట్టి అంతా నేను నిర్ణయించుకున్న తర్వాత వాళ్ళ శక్తి ప్రకారం వాళ్ళు ఆటలు నేర్పించ పూజలు నిష్టంగానే అందినాయి నీకు పూజలు బాగా చేసినారా గ్రామస్తులు సమ్మతమైన తల్లి చెట్టు చుట్టూరు కట్టమంటావు పక్కన అదిగా కట్టుకుంటావు పక్కన కట్టుకోమంటావా ఇక్కడ ఊరు మొత్తానికి ఉండేది కరెక్టా కాదా వచ్చి ఇబ్బందులు పెట్టి ఊరు వదిలేసి ఎల్లున్నారు ఆ ఇబ్బందులు పడకుండా ఎందుకు ఉండారు వాళ్ళు పడేది కూడా కరెక్టే కదా ఎవరు వాళ్ళు వెళ్తున్నారు నీ అప్పజిల్లు ఉండే లేదా ఇక్కడ చెప్పమ్మా ఎగుదాలా నీ అప్పజిల్లు ఉండాదా లేదా ఉండాదా లేదా

ఊరేగిస్తాం లేదంటే లేదు ఏ ఇబ్బంది ఏం లేవు మాకు ఏ ఇబ్బంది ఆగకూడదు నువ్వు హామీ ఇస్తావు మాకు ఊరు మొత్తం కాకుండా ఈ గ్రామం వారికే ఊరే హామీ ఇస్తే కదా నేను హా నేను ఉన్నాను రాను ఆమె మాట్లాడినిస్తాయి కదా అక్కడ అడిగితే ఆమెను మాట్లాడినిస్తాయి కదా అడుగుతున్నాయి కదా తల్లి ఈ గ్రామంలో సుద్దరి శక్తులు ఉండేది నిజమే అన్నావు కాబట్టి అటు ఎగుదలకు కూడా పోయి ఊరేకి లేదు ఇక్కడ వారికే ఊరాగించమంటావా అని అడుగుతున్నారు వాళ్ళు ఇక్కడ మరికే ఊరే గ్రామం వరకు ఊరేగించుకోండి ఇంకేమన్నా అడగాల